అఖిల భారత అయ్యప్ప ప్రచార సభ ఆధ్వర్యంలో మంచిర్యాల పట్టణంలోని బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్లో అయ్యప్ప మహాపడి పూజ అంగరంగ వైభవంగా కొనసాగింది. సుమారుగా ఐదు వేల నుంచి ఆరు వేల మంది భక్తులు ఈ మహాపడి పూజలో పాల్గొన్నారు. మనతో పాటు ఈ పడి పూజకు ఏబీఏపీ జిల్లా అధ్యక్షులు రాజకిరణ్ గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడడం. చెప్పండి, పెద్ద ఎత్తున ఎప్పుడు లేని విధంగా అయ్యప్ప దర్శనంలో ఉన్నటువంటి మేల్ స్వామిని తీసుకొచ్చారు. ఈ పడిపూజ విశేషాలు ఏంటి?
స్వామి శరణమయ్యప్ప. భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రేతుభ్యం నమో నమః. అంటే లోకమంతా సుఖశాంతులతో విరి విరసిల్లాలని ఏదైతే అయ్యప్ప దీక్ష తీసుకున్నామో అందులో పద్దెనిమిది అంటే ఇంద్రియాలను నియంత్రించి మనిషి యొక్క ఏదైతే అన్కంట్రోల్డ్ బిహేవియర్ అంటే ఈ రోజుల్లో మనం చూస్తున్న క్రోధము, కోపము, మోహము ఇవన్నిటి కూడా ఒక అడ్డుకట్ట వేసి మరి మనిషిని ఒక తత్వ మార్గంలో నడిపించే, తత్వమసి మార్గంలో నడిపించే పద్దెనిమిది ఆయుధాలు, పద్దెనిమిది మెట్లు. మరి ఇటువంటి మెట్లకు మరి శబరిమలలో ఒక సంవత్సరం మేల్శాంతిగా పనిచేసి వచ్చిన శ్రీ మురళీ నంబూద్రి గురుస్వామి గారు మనకు ఇక్కడ రావడానికి డేట్ ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఏబిఏపి సంస్థ ద్వారా వారిని మేము కలవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వారు వచ్చినందుకు మా మంచిర్యాల సంస్థ అయ్యప్ప భక్తుల నుండి, మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మరియు మా పక్క జిల్లాలైన కరీంనగర్, మహారాష్ట్ర నుండి కూడా మరొకసారి మురళీ నంబూద్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి పడి గురించి అయితే మన అందరికీ తెలిసిందే, దివ్య పదినెట్టాంబడి. ఇందాకనే చెప్పినట్టు ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క విశేషం ఉంది. ఆ ఇవన్నీ కూడా ఆ మెట్లను మనం పూజించిన ఎడల మనకు కూడా ఈ లోకంలో కూడా శాంతి విరజిల్లుతుందని ఆశిస్తూ మేమందరం ఉమ్మడిగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
అంటే ఈ పెద్ద ఎత్తున ఈ ఈ మహాపడి పూజకు ఎంతమంది భక్తులు వచ్చారు? ఈ సుమారుగా ఎంత ఖర్చుతో కూడిన ఈ ఈ మహాపడి పూజ?
స్వామి శరణం. ఇది ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారమే. మరి పడి పూజ అంటే మరి కోటి పుష్పార్చనకు మనం హైదరాబాద్ నుండి, గుడిమల్కాపూర్ నుండి, రైతుల దగ్గర నుండి మనం ఆర్గానిక్ పువ్వులు మరి అక్కడ నుండి కొని తేవడం అంటే మాటలు కాదు. అటువంటి కార్యక్రమాలు శాశ్వతమైన ఖర్చుతో కూడుకున్నదే. ఇక మనం దానికి ఇంతవరకు అయితే ఖర్చు ఇంత అని నేను చెప్పలేను కానీ స్వామి, మా యొక్క స్వాములందరి సమష్టి కృషి వల్లనే ఈరోజు ఇది సాధ్యమైంది. దీనికి సహకరించినటువంటి మా రియల్ ఎస్టేట్ జిల్లా అధ్యక్షులు శ్రీ ఊడెం వెంకటస్వామి గారు మరియు పనగట్ల రవీందర్ గారు మరియు గజల్లి రాజు గారు, మెడికల్ గారు, వారు ముగ్గురు కూడా నాతో పాటు నిలిచి ఇందులో మేము సైతం అంటూ ఈ సామూహిక పడి పూజలో మరి ఆర్థికంగా ఇవ్వకపోయినా ప్రతి ఒక్క స్వామి చెయ్యడం వల్లనే మేము ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంతంగా పూర్తి చేయగలిగినాం. సుమారుగా స్వాములు అయితే నాకు తెలిసి నాలుగు వేల అయ్యప్పలు అయితే ఖచ్చితంగా వచ్చింది. ఎందుకంటే నేను ఇచ్చిన బస్సెస్ కావచ్చు, మేము పెట్టుకున్న ట్రాన్స్పోర్టేషన్, ఎందుకంటే చలి ఎక్కువ ఉన్నదని చెప్పి దూర ప్రాంతాల నుండి ఎవరెవరైతే పాఠశాల యజమానులు మాకు ఉచితంగా బస్సులు కేటాయించారో వారందరికీ కూడా అందువల్ల మేము ధన్యవాదాలు తెలియజేస్తూ మరి యొక్క ఈ కార్యక్రమానికి సుమారుగా ఒక సివిల్ స్వాములతో కలుపుకొని ఒక ఆరు వేల స్వాములు వచ్చి ఉంటారని నేను అనుకుంటున్నాను స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప.
అంటే ఇంత పెద్ద ఎత్తున పడి పూజ నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటి?
స్వామి, మేము అందరం కూడా పద్దెనిమిదవ పడి స్వాములం. అంటే ఒక మనిషి జీవితంలో పరిపూర్ణమైనది, ఇంతకన్నా మించిన సార్థకత ఏముండదు. ఎందుకంటే ఏది తిన్నా మరి మరుసటి రోజు బయటకు వెళ్ళిపోతుంది, ఏది తాగినా మరుసటి రోజు బయటకు వెళ్ళిపోతుంది. ఇది చిరకాలం ఉంటుంది. మాకు ఒక మంచి ప్రవర్తనలో ఈ నలభై రోజులే కాదు, మేము ముందు కూడా మళ్ళీ తర్వాత కూడా మూడు నెలల వరకు ఎవ్రీ ఇయర్ ఉంటూ వస్తున్నాం. ఏదైతే ఆరోగ్యపరంగా కూడా మాకు ఇది ఒక మంచి శక్తిని ఇస్తుంది, ఇమ్యూనిటీని ఇస్తుంది, మరి ఒక దైవ మార్గంలో నడిపేందుకు మాకు సహాయం చేస్తుంది. కాబట్టి ఈ యొక్క పడి పూజను మేము అందరం కలిసి, ఎందుకంటే పద్దెనిమిదవ పడి అంటే మరి మీకు తెలుసు, మళ్ళీ కనీసంగా మళ్ళీ పునర్ మళ్ళా మాకు ఇంకో జీవితం దొరికినట్టే వచ్చే సంవత్సరం నుండి. కాబట్టి అందరం కలిసి చేద్దామని ఒక మంచి భావనతోని ఈ చేస్తున్న కార్యక్రమం తప్ప ఏదో ఆర్భాటాలు హంగులకు అలా అనుకుంటే మేము ఒంటి గంట వరకు రెండు గంటల వరకు కూడా దీన్ని కొనసాగించి మా ప్రశంసలు చెప్పుకొని మాకు మేము ఎన్నో చేసుకొని కూడా చేయొచ్చు. కాలంలో ఏదైతే పదకొండు గంటలకు శబరిమల మాత్రం ఒక పదహైదు నిమిషాలు లేట్ అయింది. అద్భుతంగా అందరూ స్వాములు, ప్రతి ఒక్క అయ్యప్ప, మంచిర్యాల అయ్యప్ప, మీడియా మిత్రులు మరియు అధికారులు, మున్సిపల్ సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాల్గొన్నందుకు మేము టైంలో చేయగలిగినాం. అదే అదే ముఖ్య కారణం. అందరం కలిసి చేయడానికి కూడా మేము అందరం సంఘటితం. ఇందాక వచ్చిన పీఠాధిపతి కూడా మంచి మంచిర్యాలంటే మేము అందరం మంచిర్యాలని మరొక్కసారి నిరూపణ చేసేందుకే మేము కార్యక్రమం చేశాం స్వామి.
మనతో పాటు ఈ ఈ రోజు మహాపడి పూజకు సంబంధించిన అన్నదానం అన్నదాత రియల్టర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు ఊడ వెంకట స్వామి ఉన్నారు. చెప్పండి స్వామి, అసలు ఇంత పెద్ద ఎత్తున ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు, ఈ పడి పూజలో పా మీరు భాగస్వామి అయ్యారు, ఎట్లా మీ
స్వామియే శరణమయ్యప్ప. పద్దెనిమిది పడి అంటే సామాన్యమైన పడి కాదు. వాస్తవంగా ఎవరైనా మాలేయాలంటే ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు చలికి భయపడి, ఈ నియమాలకు భయపడి అందరూ ఈ కఠిన నియమాలు కాబట్టి చాలా మట్టుకు వేయలేరు, కష్టపడతారు. కాబట్టి అట్లాంటిది మేము ఈ పద్దెనిమిది పడి దాకా పోయినామంటే అయ్యప్ప కృప మా పైన ఉన్నది కాబట్టి ఇంత దూరం దాకా వెళ్ళినాం మేము. దానిలో భాగమే పద్దెనిమిదో పడి కాబట్టి అయ్యప్ప ఆశీర్వాదం మాకు ఉంది కాబట్టి ఇంత పెద్దగా మేము ఈ పడి పూజ నిర్వహించడం జరిగింది మంచిర్యాల. అయ్యప్ప మా కోరిక మేరకు మా మా ఆహ్వానాన్ని మన్నించి మంచిర్యాలకు వచ్చి మమ్మల్ని అందరినీ మళ్ళా మంచిర్యాల ప్రజలను మరియు మంచిర్యాల కాకుండా జిల్లా ప్రజలందరినీ ఆశీర్వదించి చక్కగా వెళ్ళిపోయింది. ఎందుకంటే పర్ ఉదాహరణకు ఒకటే మాట చెప్తాను నేను. ఇంతకుముందు మనం ఇక్కడ పూజ స్టార్ట్ చేయగానే Vempalli I B area, Lakshmi talkies area road మొత్తం వర్షం కొట్టింది, ఫుల్ వర్షం కొట్టింది. వాస్తవంగా ఇక్కడ ఈ ఓ గ్రౌండ్ ఏరియాకే మనకే వర్షం లేదు. అంటే దానివల్ల ఏంటంటే మాకు అయ్యప్ప ఉన్నాడు, ఆ అయ్యప్ప కృప ఇక్కడ మాకు కనబడ్డది కాబట్టి సాక్షాత్ ఆ అయ్యప్పను ఎప్పుడైనా మేము నమ్ముకుంటాం. దాని గురించి ఇదంతా పెద్ద పూజ చేయడం జరిగింది.
అంటే ఇంత పెద్ద మహాపడి పూజకు మేల్ శాంతి అయిన మురళీ నంబూద్రి స్వామి గారిని పిలిచారు. మొట్టమొదటిసారిగా మన ఈ ఉత్తర ఉత్తర తెలంగాణ ప్రాంతానికి వచ్చారు. దాంతోపాటు చైతన్య గురుస్వామి గారు కూడా వచ్చారు. ఈ అంటే మొత్తానికి అంటే మీరు ఇది దీని ద్వారా మీరు ప్రజలకు ఏం తీసుకెళ్ళబోతున్నారు?
మేము ఏం చేయాలనుకున్న ప్రజలకు ఒకటే చెప్పదలుచుకున్నది అంటే చెడు మార్గంలో ఎవరు కూడా నడవకూడదు. ఎవరైనా మంచి, ఇప్పుడు పెరిగే యువత ఎట్లుందంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పిన చిన్న పిల్లలు కూడా అదేంటంటే గంజాయి అంటారు, డ్రగ్ అంటారు, ఏమో అంటారు. అట్లాంటి మార్గంలో పోకుండా భక్తి మార్గంలో వెళ్ళి పిల్లలు ఆరోగ్యం చెడిపోకుండా సక్రమంగా మంచి మార్గంలో ఆరోగ్యం కూడా ఇప్పుడు ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టు హ్యూమిడిటీ కూడా ఉంటుంది, మా స్వామి చెప్పినట్టు. అదేవిధంగా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. మనం కూడా ఏదైతుందో ఈ అయ్యప్ప నియమాలు పాటించి అయ్యప్ప మాలల మనకు తెలిసి వచ్చేది అంటే మనం ఏ విధంగా జీవితాన్ని సాగించవచ్చు అనేది కూడా అర్థమైపోతుంది. దాని మీద అంటే దైవం మనకున్న అంటే ఆలోచన మీదకెళ్ళి కూడా మనకిచ్చే వరాల మీదకెళ్ళి కూడా మనం నడిచే బాటను కూడా ఏది ఉన్నా కానీ ముళ్ళున్న రాళ్ళున్న క్లియర్ ఎత్తు అనేది ఆ అయ్యప్ప దయ వల్ల అది జరుగుతుందని మా నమ్మకం.
మొత్తానికి అంటే ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున అయ్యప్ప మహాపడి పూజ నిర్వహించడానికి భక్తి భావాన్ని ప్రజల్లో కానీ యువకుల్లో కానీ నింపేందుకే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మహా మహాపడి పూజ నిర్వహించాము. ఎప్పు ఎన్నడీ లేని విధంగా అయ్యప్ప సన్నిధిలో ఉన్నటువంటి మేల్శాంతి మురళీ నంబూద్రి స్వామి గారిని కూడా పిలవడం, ఈ జిల్లా ఈ జిల్లాలో ఉన్న ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఐష ఆయురారోగ్యాలతో ఉండాలనే అకుంఠిత దీక్షతో మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని చెప్పి మనతో పాటు పద్దెనిమిదవ పడి పూజ నిర్వహించిన స్వాములు మనతో చెప్పారు.